అవును.
ప్రాచీన సాహిత్యంలో రామాయణం, భారతం, పురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలు అన్నిట్లలో కూడా అలౌకిక భావన ఉంటుంది.
అవును సార్. అవును సార్.
ఈ అలౌకిక భావన అనేది చెప్పే సందర్భం వచ్చినప్పుడు స్పష్టంగా నేను ఆ పుస్తకంలో ఏముందో దానిని చెప్పాల్సిన బాధ్యత టీచర్గా నా మీద ఉంది.
అవును సార్.
విద్యార్థులు ఏమిటని తెలుసుకుంటారు వాళ్ళు. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూలన దాపల, అదే చెప్పాలి నేను పద్యం.
అవును సార్. డెఫినెట్‌గా అంతే.
ఆ పద్యం చెప్పాలి, దాని తాత్పర్యం చెప్పాలి, దానికి వ్యాఖ్యానం చెప్పాలి.
అవును సార్.
చెప్పడానికి సంబంధించి నేను విస్తృతంగా అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసి వచ్చి క్లాస్ రూమ్లో చెప్పాలి.
అవును సార్.
చెప్పిన తర్వాత విద్యార్థులు ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళు తెలుసుకోగలిగిన విచక్షణలో విద్యార్థులు ఉంటారు.
అవును సార్.
అందుకే ఒక టీచర్ ఎవరైనా సరే ఆ విషయం పట్ల మీకు ఏకీభావం ఉన్నా లేకపోయినా టీచర్గా మన వృత్తిలోకి చేరిన తర్వాత ఆ వృత్తికి సమగ్రమైన న్యాయం, సంపూర్ణ న్యాయం చేకూర్చాలనేది నేను భావిస్తాను.
అవును సార్. ఓకే. సరే.